Hi, hello, welcome to my channel thoughtsonfood. So ఇవాళ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇక్కడైతే నా వెయిట్ అయితే నేను చెక్ చేసి చూపిస్తున్నానండి. సో నేను 66.6 kgs అయితే ఉన్నాను. సో ఇప్పటి నుంచి మన ఛానల్లో weight loss journey కూడా స్టార్ట్ అవుతుంది. healthy గా food తింటూనే weight loss ఎలా అవ్వాలో చూపిస్తాను. సో దానికన్నా ముందు మనం overweight ఉన్నామా అండర్ వెయిట్ ఉన్నామా అనేది చెక్ చేసుకోవాలి. దానికి మనకు BMI కావాలి. సో BMI అంటే ఏమీ లేదు, బాడీ మాస్ ఇండెక్స్. సో ఇందులో హైట్, వెయిట్, ఏజ్ ఫ్యాక్టర్ పక్కన పెట్టేయండి. హైట్ వెయిట్ అయితే మనకు కావాలి BMI ఎంత ఉందో తెలుసుకోవడానికి. సో ఇక్కడ హైట్ సెంటీమీటర్స్లో ఇవ్వాలి BMIలో. అది ఎలా వస్తుందంటే ఇప్పుడు మనం 5 feet 4 inches ఉన్నామనుకోండి, దాన్ని మనం గూగుల్లో మన క్రోమ్ ఉంటుంది కదండి, మన మొబైల్లో క్రోమ్లో మీరు 5 feet 4 inches అని వేసారనుకోండి, మీకు సెంటీమీటర్స్లో వచ్చేస్తుంది. సో అది తీసుకోండి. అలాగే వెయిట్, ఈ BMI calculator అని గూగుల్లోనే సెర్చ్ చేయండి, మనకి BMI calculator open అవుతుంది. సో అందులో హైట్, వెయిట్, ఏజ్ కూడా ఇస్తుంది. సో మనం BMI calculator press చేయగానే మనకి దాని రేంజ్ అయితే ఇచ్చేస్తుంది. సో 25 కన్నా తక్కువ ఉంటే BMI range అనేది అండర్ వెయిట్ కింద వెళ్తుంది, 25 కన్నా అబవ్ ఉంటే ఓవర్ వెయిటే అని. సో నాకు 25.4 వచ్చింది, ఓవర్ వెయిటే. సో నాకు ఏంటంటే నేను 67 kgs ఉన్నానని చెప్తున్నాను కదా, బిఫోర్ అయితే నేను 54, 55 అలా ఉండే 3 years back. కానీ 3 years నుంచి కాన్స్టెంట్గా 65, 67 అలా ఉన్నాను. weight loss journey అయితే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. సో ఇకపై మన ఛానల్లో ఇలాంటి వీడియోసే వస్తూ ఉంటాయి, healthy గా కూడా ఉంటాయి, healthy plus weight loss journey. So ఇక్కడైతే నేను ధనియా వాటర్ అయితే తీసుకుంటున్నాను. ముందు రోజు నైటే ధనియాల్ని వాటర్లో సోక్ చేసి తర్వాత మరుసటి రోజు దాన్ని బాగా బాయిల్ చేసి తీసుకుంటాను. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకోవడానికి రోల్డ్ oats అయితే తీసుకుంటున్నాను. ఈ రోల్డ్ oats యూస్ చేయడం వల్ల ఇది గ్లూటెన్ ఫ్రీ అనమాట. సో ఇది ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉంటుందని మనం oats అయితే యూస్ చేస్తాం. సో నేను ఒక బౌల్లో oats తీసేసుకుని దాన్ని ఫైన్ powder గా అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను oats omlette అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకనే చాపర్లో ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ క్యాప్సికమ్, క్యారెట్ కూడా చాపర్లో వేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. నార్మల్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేను చాపర్ రీసెంట్గానే తీసుకున్నాను, సో అది వాడడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇవైతే చాలా చిన్న చిన్న పీసెస్గా ఇస్తుంది చాపర్ అయితే. సో అవన్నీ తీసేసి చాప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక చిన్న పచ్చిమిర్చి కూడా తీసుకొని చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి.
సో oats omlette చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మనకి పెద్ద కష్టమే ఉండదు. బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. సో ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక స్పూన్ నేను oats powder అయితే వేసుకున్నాను. ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, సో దాన్ని అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాప్సికము, క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే ఇందులో పచ్చిమిర్చి కొంచెం వేసాం కదండి, పెప్పర్ కూడా యూస్ చేద్దాం. మనకి ఆ పచ్చిమిర్చి అనేది కారం సరిపోదు, అందుకని పెప్పరు. అలాగే జీరా powder ఉంటే జీరా powder కూడా వేసుకోండి, పసుపు కొంచెం, సాల్ట్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఒక ఎగ్ తీసుకోండి. నేను ఇక్కడ 1 ఎగ్ తీసుకున్నాను, మీరు కావాల్సి ఉంటే 2 ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. నాకేంటంటే 2 ఎగ్స్ తీసుకొని నేను ఇంతకుముందు చేసుకున్నాను, నాకు కొంచెం హెవీగా అనిపించింది, అందుకే నేను ఇక్కడ 1 ఎగ్ అయితే తీసుకున్నాను. సో అది తీసుకొని బాగా బీట్ చేసేసుకుంటున్నాను, ఫుల్గా కలుపుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు దాన్ని ప్యాన్ పెట్టేసుకొని ఒక కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఇక్కడ నేను వచ్చి ఆలివ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. మన ఇష్టం, మనం ఏమైనా ఆయిల్ తీసుకోవచ్చు, కానీ కొంచెమే ఆయిల్ యూస్ చేయాలి, ఎక్కువ యూస్ చేయకూడదు. ఎందుకంటే weightloss చేసుకుంటున్నాం కాబట్టి మనం ఆయిల్ కొంచెం రెడ్యూస్ చేద్దాం. మన వంటల్లో అంతా కూడా ఆయిల్ అనేది తక్కువ క్వాంటిటీలో తీసుకోవడమే బెటరు. సో ఇక్కడ చూసారా నేను ఎంత ఆయిల్ తీసుకున్నాను. అసలు ఆయిల్ యూస్ చేయకపోయినా పర్వాలేదు నాన్ స్టిక్ ప్యాన్స్లో, బట్ ఏంటంటే ఒక్కొక్కసారి అవి రావు, అందుకనే నేను కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడు ముందుగా మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని మొత్తం అప్లై వేసేసుకుందాము. సో నీట్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాం అనమాట. సూపర్ healthy oats omelette అండి, ఫుల్ ఆఫ్ వెజ్జీస్. వెజ్జీస్ అన్నీ మనం ఇక్కడ ఇంక్లూడ్ చేసుకున్నాం కాబట్టి హ్యాపీగా తినేసేయచ్చు బ్రేక్ఫాస్ట్కి, అండ్ ఈజీ కూడా. అప్పటికప్పుడే మనం ఇంట్లో ఉన్నాయనుకోండి క్యాప్సికమ్, క్యారెట్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. healthy రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. వీడియోస్ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకొంతమందికి మన ఛానల్ కనిపిస్తూ ఉంటుంది. సో యూస్ఫుల్ అయ్యే వాళ్ళకి యూస్ఫుల్ అవుతూ ఉంటుంది. ఇదేంటంటే ఇది ఉసిరికాయ పచ్చడి అండి, అత్తమ్మ పంపించారు ఊరి నుంచి. సో అది నేను తీస్తున్నాను. సో కొంచెం నేను పింగాణి దాంట్లో పెట్టేసుకొని రిమైనింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. సో నాకు ఉసిరికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇందులో విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి మనకి ఇమ్యూనిటీ ఇస్తుంది కాబట్టి ఇది యూజ్ చేయండి. అందులో వింటర్ సీజన్లో మనకి రెగ్యులర్గా ఉసిరికాయ అయితే సీజన్ కాబట్టి దొరుకుతుంది, అందరూ పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. అండ్ వీటితో మనకి డీటాక్స్ డ్రింక్స్ కూడా ప్రిపేర్ చేస్తారండి, చాలా బాగుంటాయి. అండ్ రసం కూడా మనకి రసం చేసుకుంటాం కదండి, టమాటా రసం అని, మిరియాల రసం అని, అలాగా ఈ ఆమ్లాతో రసం అయితే చేస్తారు, ఎక్సలెంట్గా ఉంటుంది. నేను కూడా మన ఛానల్లో ట్రై చేసి మీకు పెడతాను వీడియో.
డిన్నర్లోకి అయితే నేను జొన్నల రొట్టె అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో ఉసిరికాయ పచ్చడి ఉంది కదా, దాంతో అయితే కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి నేను జొన్న రొట్టి అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈజీ అండి జొన్న రొట్టి కూడా. అంటే ఈజీ అని నేను ఇప్పుడు చెప్తున్నాను కానీ నాకు కూడా కష్టంగానే ఉండింది. కానీ ఇప్పుడు వాళ్ళ తెలంగాణ వాళ్ళు చేస్తారు, సూపర్ ఉంటుంది ఎక్సలెంట్గా. ఎందుకంటే మా సిస్టర్, మా పెద్దమ్మ వాళ్ళు తెలంగాణలో ఉంటారు, వాళ్ళు ఎక్సలెంట్గా చేస్తారండి. అప్పటికప్పుడు చాలా పెద్ద చేస్తారు. సో నేను అప్పుడు ట్రై చేసేదాన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, బట్ అప్పుడు నాకు వచ్చేది కాదు. నెక్స్ట్ నేను చిన్న ట్రిక్ ఫాలో అయ్యాను. అప్పుడు ఇప్పుడైతే నాకు పర్వాలేదు, బాగానే వస్తే, మరీ అంత పెద్దది కాదు. మనం చేసుకునే చపాతీ ఎంత సైజు ఉంటుందో అంత సైజు అయితే వస్తుంది. సో ఇలా తట్టుకుంటున్నాను. యాక్చువల్లీ మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో రుద్దుకున్న వస్తుంది ఇలా చేసుకుంటే, నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే మటుకు. బట్ ఇక్కడ నేను తడుతున్నాను, నాకు తట్టడమే ఇష్టము. సో ఇక్కడ వచ్చి ఐరన్ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. అందే నేను క్లాత్ తీసుకొని నీట్గా క్లీన్ చేసేసాను ఫస్ట్. సో బాగా వేడైనాక నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న జొన్న రొట్టె అయితే వేసేస్తున్నాను. సో మనం ఒక్క సైడే తడతాము, రెండో వైపు తట్టము. ఒకవైపే మనకి పిండి ఉంటుంది, ఇంకో వైపు ఉండదు. సో ఆ పిండి ఉన్న సైడు మనకి ఆరిపోతూ ఉంటుంది, తడి ఉండదు. కాబట్టి నేను తడితో క్లాత్తో మనం అలా అలా అనుకోవాలి. సో ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. సో రెండు వైపులా బాగా ఇది కాల్చుకోవాలండి. ఇలా పొంగాలి, పూరి పొంగినట్టు కొంచెం పొంగుతుంది. అప్పుడే లోపల మనకి లేయర్గా ఫామ్ అవుతుంది. లేదంటే ఉడకకుండా ఉందనుకో పిండి, అది మనకు పొట్టనొప్పి వస్తుంది, తినకూడదు అలాంటివి. సో నీట్గా మంచిగా కాలిందే తినాలి. సో జొన్నలతో మన ఛానల్లో చాలా రెసిపీసే పెడుతూ ఉన్నాను, ఇకపై కూడా పెడుతూనే ఉంటాను. ఈజీగా చేసుకునేటివే అండి. నేను పెద్దగా పెద్ద పెద్ద ప్రాసెస్ ఏమీ చెయ్యను నేను, యాక్చువల్లీ చిన్న చిన్న ప్రాసెస్లే చేసుకుంటాను. సో నాకు తగ్గట్టు నేను ఎలా చేసుకుంటానో అవే మీకు వీడియోగా చూపిస్తాను. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. సో ఇక్కడ జొన్న రొట్టెలకి అయితే నేను ఉసిరికాయ పచ్చడి వేసుకొని తినేసాను. సో అదండి ఇవాళ వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ని లైక్ చేయండి. Thank you so much for watching.